Hi to everyone. ఈరోజు వీడియోలో 5వ తరగతి తెలుగు తోట సాధన వర్క్ బుక్లో మనకి చివరి యూనిట్ అయినటువంటి 10వ యూనిట్ మంచి బహుమతి సాధనా పత్రం 1 నుంచి సాధనా పత్రం 12 వరకు ఉన్నటువంటి సాధనా పత్రాలతో పాటు అట్లాగే స్పందన పత్రం 5 దానికి సంబంధించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. 3, 4, 5 తరగతుల అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వర్క్ షీట్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోసము, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఇంగ్లీష్కి సంబంధించిన కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ కోసము, అట్లాగే టీచర్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా యూజ్ఫుల్ అయినటువంటి అప్ టు డేట్గా మనకి ఎడ్యుకేషన్కి సంబంధించి వచ్చేటటువంటి అన్ని విషయాలు ఉన్నటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటి కోసము ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అట్లాగే వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం సాధన పత్రం 1లోకి వెళ్ళిపోదాం. సాధన పత్రం 1 చదవటం వ్యక్తపరచడం. కింది పేరాన్ని చదవండి. ఇది విద్యార్థి కృత్యము. తర్వాత వచ్చేసరికి పేరాలో ఆశ్చర్యార్థకం ఉన్నటువంటి గుర్తున్న పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. అవి ఒకసారి చూస్తే, ఇదిగో వియాన్, అబ్బో, ఇష్టం కదా, ఏంటి మామయ్య, అవునురా మామయ్య. నెక్స్ట్ తర్వాత పేరాలో ద్విత్వాక్షర పదాలని రాయండి అని చెప్పేసి అంటున్నారు. అవి వచ్చేసరికి పుట్టినరోజు, తెచ్చాడు, వాళ్ళ, అబ్బో, మామయ్య, నువ్వు. కింది వాక్యాన్ని చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి అని చెప్పేసి అంటున్నారు. ప్రశ్న 1 వచ్చేసరికి మీరు ఎక్కువ సమయం దేనికి కేటాయిస్తారు? చదువుకోవడానికి కేటాయిస్తాము. మీరు పుట్టినరోజున ఏమేమి బహుమతులు పొందుతారు? పుట్టినరోజున పొందే బహుమతులు కలము, తీపి మిఠాయిలు, మంచి పుస్తకాలు, చేతి గడియారము, దుస్తులు. గీతల్లో అందంగా రాయండి అంటున్నారు. విద్యార్థి కృత్యము. సాధన పత్రం 2 కింది పేరాన్ని చదవండి. విద్యార్థి కృత్యము. నెక్స్ట్ పే పేరాలో ఉన్నటువంటి సంయుక్తాక్షర పదాలని రాయండి. మీకు తెలిసినటువంటి మరికొన్ని పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. తెలుస్తాయి, ఇష్టం, కర్తవ్యం, మహాత్మా గాంధీ, పుస్తకాలు, ప్రభావితం, రమ్య, మాత్రము, ప్రత్యక్షము. తర్వాత కింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. హింస, అహింస, ఇష్టం, అయిష్టం, ఎక్కువ, తక్కువ. పే పేర ఆధారంగా కింది ప్రశ్నకు జవాబులు రాయండి. పే పేర ఎవరి గురించి చెబుతుంది? మహాత్మా గాంధీ గురించి చెబుతుంది. గాంధీని అహింస వైపు నడిపించిన పుస్తకం ఏది? The kingdom of God is within you అనే పుస్తకం. గీతల్లో అందంగా రాయండి. విద్యార్థి కృత్యము.
సాధన పత్రం 3, కింది పేరాన్ని చదవండి. విద్యార్థి కృత్యము. పే పేరాలో ఉన్నటువంటి ఐదాక్షర పదాలను రాయండి అని చెప్పేసి అంటున్నారు. అలాంటిదిరా, రాజ్యం, విప్లవం, గ్రంథాలయంలో చదివేవారు. కింది పదాలకి అర్థాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. అత్యున్నత అంటే చాలా ఎత్తైన, అతి గొప్ప. శాశ్వత, చిరకాలం. క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. ప్రశ్న 1, పే పేరాలు ఎవరి గురించి చెబుతున్నాయి? భగత్ సింగ్ గురించి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి చెబుతున్నాయి. భగత్ సింగ్ చదవాలన్న పుస్తకం ఏది? రాజ్యం, విప్లవం. గీతల్లో అందంగా రాయండి. విద్యార్థి కృత్యము. సాధన పత్రం 4, కింది వాక్యాలను చదవండి. ఎవరికి సంబంధించినవో వారి యొక్క పేర్లను పక్కన రాయండి అని చెప్పేసి అంటున్నారు. తనకిష్టమైన రాజ్యం విప్లవం అనే పుస్తకాన్ని చదవాలనుకున్నది భగత్ సింగ్. ఆయన సొంత గ్రంథాలయంలో 52,000 పుస్తకాలు ఉండేవి. అవి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. పుస్తకాలే నా ఆలోచనలను ప్రభావితం చేశాయి అన్నది మహాత్మా గాంధీ. నేను అత్యున్నత స్థాయికి చేరటానికి పుస్తకమే కారణం అన్నది డాక్టర్ అబ్దుల్ కలాం. సరోవర రాణి అనే పుస్తకం రాసింది సరోజినీ నాయుడు. కింది పేరాల్లో ఉన్నటువంటి పదాలు తారుమారయ్యాయి. వాటిని సరైన చోట ఉంచి పేరాను అర్థవంతంగా రాయండి అని చెప్పేసి అంటున్నారు. చదువు ఆనందాన్ని ఇస్తుంది, ఆలోచనలను రేకెత్తిస్తుంది, సృజనాత్మకత పెరుగుతుంది. పుస్తకాలు చదవటానికి అలవాటుగా చేసుకోవాలి. పిల్లలందరూ వీలైనన్ని కథల పుస్తకాలు, దినపత్రికలు, పుస్తకాలు చదవాలి. పుస్తకాల కొరకు బడిలోని గ్రంథాలయం వినియోగించుకోవాలి. సాధన పత్రం 5, కింది పేరాను చదవండి, ప్రశ్నలు తయారు చేయండి. పేరాను ఆధారంగా చేసుకుని ప్రశ్నలు వచ్చేసరికి మొదటి ప్రశ్న, విజయవాడ దేనికి పెట్టింది పేరు? విజయవాడలో పుస్తక ప్రదర్శన ఏ ప్రదేశంలో ఏర్పాటు చేస్తారు? పుస్తక ప్రదర్శనలో ఎక్కడెక్కడ పుస్తకాలు ప్రదర్శిస్తారు? పుస్తక ప్రదర్శనలో బాలల కోసం ఏ ఏ పుస్తకాలు లభిస్తాయి? ప్రచురణ అంటే ఏమిటి? పాఠం ఆధారంగా వ్యక్తుల పేర్లు, వారి యొక్క ప్రత్యేకతను పట్టికలో రాయండి అని చెప్పేసి అంటున్నారు. మొదటి వ్యక్తి మహాత్మా గాంధీ. ఆయన యొక్క ప్రత్యేకత అహింసా మార్గంలో మన దేశానికి స్వాతంత్ర్య ప్రదాత. భగత్ సింగ్ స్వాతంత్ర్య సమరయోధుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన రాజ్యాంగ నిర్మాత. సరోజినీ నాయుడు స్వాతంత్రానంతరం ఉత్తరప్రదేశ్ గవర్నర్, కవి కోకిల బిరుదు పొందినటువంటి వ్యక్తి. డాక్టర్ అబ్దుల్ కలాం మన మాజీ రాష్ట్రపతి, విజ్ఞానవేత్త, శాస్త్రవేత్త.
సాధన పత్రం 6 పదజాలం. కీలక పదం ఆధారంగా మరికొన్ని పదాలు రాయండి, వాటితో వాక్యాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. కీలక పదం వచ్చేసరికి బహుమతి, సైకిల్, పుస్తకం, కంప్యూటర్. బహుమతిగా ఇచ్చే పదార్థాలు, సారీ వస్తువులు. బహుమతి తీపి మిఠాయిలు, నాణెములు, దుస్తులు, కలము. రవికి పుట్టినరోజున బహుమతిగా పుస్తకం ఇచ్చాడు రాజు. రవికి నిఖిల్ కలమును బహుమతిగా ఇచ్చాడు. రవికి మరికొందరు తీపి మిఠాయిలు తీసుకొచ్చారు. రవికి వాళ్ళ నాన్నగారు పుట్టినరోజున బహుమతిగా కంప్యూటర్ కొనిపెట్టారు. ఇచ్చిన పదాలను ఒకే వాక్యంలో ఉంచి సొంత వాక్యాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. దినపత్రికలు, వారపత్రికలు. మా ఇంటికి దినపత్రికలు, వారపత్రికలు వస్తాయి. చదవటం అలవాటు. మా తమ్ముడికి పేకి చదవటం అలవాటు. గ్రంథాలయం, పిల్లలు. ఆ గ్రంథాలయంలో పిల్లలు చదువుకుంటున్నారు. బొమ్మలు, కథలు. నాకు బొమ్మలతో ఉన్న కథల పుస్తకాలంటే ఇష్టం. సరైనటువంటి పదాలతో జతపరచండి, రాయండి అని చెప్పేసి అంటున్నారు. చిత్రాలు గీసేవారు చిత్రకారులు. కవిత్వం రాసేవారు కవులు. వార్తలు సేకరించేవారు విలేకరులు. రచనలు చేసేవారు రచయితలు. సంపాదకత్వం చేసేవారు సంపాదకులు. సాధన పత్రం 7 మంచి పదం కలిపి పదాలు రాయండి, వాటితో సొంత వాక్యాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. మంచి పుస్తకం, మంచి పుస్తకం, నేను మంచి పుస్తకం కొన్నాను. మంచి మాట, మంచి మాట, మంచి మాట మనిషికి నిజమైన అలంకారం. మంచి మిత్రుడు, మంచి మిత్రుడు, మంచి పుస్తకమే మంచి మిత్రుడు. మంచి బడి, మా బడి చాలా మంచి బడి. మంచి గురువులు, మంచి గురువులు, మా గురువులు చాలా మంచి గురువులు. మంచితనము, మంచితనమే మనిషికి ఆస్తి. కింది అనుకర పదాలను సరైనటువంటి చోట రాయండి అని చెప్పేసి అంటున్నారు. వాటిని రాస్తే గనగనగన గంటలు, గబగబ అడుగులు, పక్కపక్క నవ్వులు, గలగల గోదావరి, చురచుర చూపులు, కనకన నిప్పులు, బగబగ మంటలు, చిటపట చినుకులు, విరబిర కృష్ణమ్మ, చెరచెర నడకలు. కింది పదబంధాలను ఒక్కో పదంతో సూచించండి. పుస్తకాలు చదువుకునే చోటు గ్రంథాలయం. డబ్బులను వృధా చేయటం దుబారా. బడిలో ప్రతి ఏటా జరిపే ఉత్సవం వార్షికోత్సవం. బంధువులకు క్షేమ సమాచారాలు రాసే కాగితం ఉత్తరం లేదా లేఖ. పిల్లలు ఆడుకునే స్థలం ఆట స్థలం.
సాధన పత్రం 8, మా పాఠశాలలో గ్రంథాలయం ఉంది అని పాఠంలో ఉంది కదా. ఇలా మా పాఠశాల అనే పదంతో మొదలుపెట్టి కొన్ని వాక్యాలు రాయండి అంటున్నారు. 1, మా పాఠశాల సరస్వతీదేవి గుడిలా ఉంటుంది. 2, మా పాఠశాలలో మంచి విజ్ఞానవంతమైనటువంటి గురువులు ఉన్నారు. 3, మా పాఠశాలలో శుచి శుభ్రతను చక్కగా పాటిస్తారు. 4, మా పాఠశాల చదువుల్లో జిల్లా ప్రథమ స్థానం సంపాదించింది. 5, మా పాఠశాలలో చక్కని ఆట స్థలం ఉంది. కింది పదాలతో పుస్తకాలకు సంబంధించినటువంటి వాక్యాలు రాయండి. మా గ్రంథాలయంలో అనేక పుస్తకాలు ఉన్నాయి. ప్రతి పుస్తకము అనేక విషయాలను తెలియజేస్తుంది. పుస్తకాలు చదవటం అంటే నాకు ఆసక్తి. ఈరోజు నేను కథల పుస్తకం చదివాను. నేను చదివిన విక్రమార్కుని కథల పుస్తకం బాగుంది. బాలమిత్ర పుస్తకంలో నేను రాసిన కథ ముద్రించారు. పుస్తక పఠనం వలన మహనీయుల చరిత్రలు తెలుస్తాయి. సాధన పత్రం 9, అచ్చు యంత్రం కనుక్కోవడంతో పుస్తకం రూపురేఖలే మారిపోయాయి. అట్లాగే కింది వాటి రూపురేఖలు ఎలా మారాయో పట్టికలో రాయండి. మనం వంట చేసే పాత్రలు ఒకప్పుడు ఎలా ఉండేవి అంటే మట్టి పాత్రలు, కంచు, ఇత్తడి. ఇప్పుడు ఎలా మారాయంటే స్టీలు, రాగి పాత్రలుగా మారాయి. మనం కూర్చునే కుర్చీలు వచ్చేసరికి అరుగులు, చెక్క కుర్చీలు. ఇప్పుడు ప్లాస్టిక్ కుర్చీలు వచ్చాయి. మన ఇంట్లో విద్యుత్ బల్బులు, ఆముద దీపాలు, ఫ్లోరోసెంట్ లాంతర్లు ఇప్పుడు వచ్చేసరికి ఎల్ఈడి బల్బ్స్గా మారాయి. మనం వాడే పెన్నులు గంటాలు, చెక్క పెన్నులు, ఇంకు పెన్నులు. ఇప్పుడు వాడి పారేసే బాల్ పాయింట్ పెన్స్ వచ్చాయి. మనం వేసుకునే బట్టలు పంచ, ఉత్తరీయం, చీరకట్టు. ఇప్పుడు జీన్సు, పంజాబీస్ వచ్చాయి. మీరు మీ పాఠశాల గ్రంథాలయంలో చదివినటువంటి ఏవైనా 3 పుస్తకాల పేర్లు రాయండి. ఆ పుస్తకంలో నీకు నచ్చిన ఒక అంశాన్ని ఒక వాక్యంలో రాయండి. పుస్తకం పేరు పరమానందయ్య శిష్యుల కథలు. నచ్చిన అంశము గురువుగారి వలన శిష్యులందరికీ జ్ఞానోపదేశం కలగటం. పుస్తకం పేరు విక్రమార్కుని కథలు, తెలివితేటలతో సమస్యలు సాధించుకోవటం. పుస్తకం పేరు వేమన శతకం, మంచి మంచి నీతి విషయాలు. పుస్తకం పేరు బొమ్మల రామాయణం, పితృభక్తి, ప్రజలపైన ప్రేమ. పాఠంలో వియానికి వాళ్ళ మామయ్య కథల పుస్తకాలు బహుమతిగా ఇచ్చాడు. మనం మన స్నేహితుల పుట్టినరోజుకి ఏ బహుమతి ఇస్తే మంచి బహుమతి అవుతుందో వాటిని పేర్లను రాయండి. అవి ఎందుకు మంచి బహుమతి అవుతుందో కూడా రాయండి. మంచి బహుమతిగా ఇచ్చే వస్తువులు వచ్చేసరికి కలము, డైరీ, సంక్షిప్త రామాయణము. నా మిత్రుడు మంచి రచయిత, అతనికి కలము మంచి బహుమతి అవుతుందని నా భావన. నా మిత్రునికి డైరీ రాసే అలవాటు ఉంది కనుక డైరీ మంచి బహుమతి అవుతుందని నా భావన. నా మిత్రునికి శ్రీరాముడు అంటే ఇష్టం, అతనికి రామాయణం మంచి బహుమతి అవుతుందని నా భావన. సాధన పత్రం 10, స్వీయ రచన. కింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. భగత్ సింగ్ ఏ కోరిక కోరాడు? భగత్ సింగ్ తనకిష్టమైన లెనిన్ రచించిన రాజ్యం విప్లవం అనే పుస్తకం చదవాలని కోరాడు. చివరిగా మీరు చదివేటప్పుడు సందేహం వస్తే ఏం చేస్తారు? చదివేటప్పుడు సందేహం వస్తే ఉపాధ్యాయుల వలన ఉపాధ్యాయులను లేదా తల్లిదండ్రులను అడిగి తెలుసుకుంటాం. తోటి స్నేహితులను కూడా అడిగి తెలుసుకుంటాం. లేదా సంబంధించినటువంటి పుస్తకాలు చదివి తెలుసుకుంటాం. పుస్తకాలు చదవడం ద్వారా గొప్పవారైనటువంటి వారి గురించి తెలుసుకున్నారు కదా. పుస్తకాలు చదవటం వలన మనకు కలిగే లాభాలేంటి? పుస్తకాలు చదవటం వలన బుద్ధి వికాసం పొందుతాం, మంచి చెడులు తెలుసుకుంటాం, తెలివితేటలు పెంచుకుంటాం, ఆనందం పొందుతాం, ఆలోచన పెంచుకుంటాం, గొప్ప గొప్ప పదజాలం నేర్చుకుంటాం, విజ్ఞానం పొందుతాం, ఎలా జీవించాలో నేర్చుకుంటాం. మీరు చదివినటువంటి ఒక పుస్తకం గురించి రాయండి, అది మీకు ఎందుకు నచ్చిందో కూడా రాయండి అంటున్నారు. నాకు నచ్చిన పుస్తకం రామాయణం. పిల్లల బొమ్మల రామాయణం అనే పుస్తకం కొని చదివాను. ఎంతో ఆనందం కలిగింది. అంత మంచి పుస్తకం చదివినందుకు గొప్పగా భావించాను. రామాయణంలోని అన్ని పాత్రలు, సన్నివేశాలు మనసుని ఆకట్టుకుంటాయి. ముఖ్యంగా రాముని పాత్ర నాకు చాలా ఇష్టం. శ్రీరాముడు ఆచరించిన ధర్మం నాకు నచ్చింది. శ్రీరాముని గురుభక్తి నాకు నచ్చింది. శ్రీరాముని పితృభక్తి నాకు నచ్చింది. శ్రీరాముని ప్రజా పరిపాలనా విధానం నాకు నచ్చింది. శ్రీరాముని సోదర ప్రేమ నాకు నచ్చింది. శ్రీరాముని క్షమాగుణం నాకు నచ్చింది. శ్రీరాముని పరాక్రమం నాకు నచ్చింది. ఈ పుస్తకం చదివి నేను నా ప్రవర్తన మార్చుకున్నాను, మాట తీరు మార్చుకున్నాను. సాధన పత్రం 11 సృజనాత్మకత. పుస్తకం హస్తభూషణం, అంటే చేతికి పుస్తకమే ఒక అలంకరణ. ఇది ఒక సూక్తి. ఇలాంటి సూక్తుల కింద మరికొన్ని ఉన్నాయి, చదవండి. ఇలాంటి సూక్తుల్ని సేకరించి రాయండి అని చెప్పేసి అన్నారు. వాటిలో ఒకటి, పుస్తకం నోరు విప్పని మహావక్త. పుస్తకం మంచి పుస్తకం తెరిచి ఉంచినటువంటి దేవాలయం. పుస్తకం హస్తభూషణం. పుస్తకం నిజమైన నేస్తాలు. పుస్తకాలు లేని గది ఆత్మ లేని శరీరం వంటిది. పుస్తకాలు శాశ్వత స్నేహితులు. మంచి పుస్తకమే మంచి స్నేహితుడు. చిరిగిన చొక్కా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో. పుస్తకం విజ్ఞాన సూచిక. పుస్తకం చక్కని మార్గదర్శి. పుస్తకం పలక మాట్లాడుకుంటే ఏం మాట్లాడుకుంటాయో రాయండి అంటున్నారు. పుస్తకం మిత్రమా ఎలా ఉన్నావు? పలక ఇదిగో ఇలా మూలపడి ఉన్నాను మిత్రమా. పుస్తకం అయ్యో అదేంటి? పలక ఏమని చెప్పను, జనం నన్ను పూర్తిగా మర్చిపోయారు. పుస్తకం లేదు మిత్రమా, అక్షరాభ్యాసాల సమయంలో నిన్నే కదా ఉపయోగించేది. పలక అవును, ఆ ఒక్క సమయంలోనే నేను గుర్తుకు వస్తాను. పుస్తకం నా పరిస్థితి అలానే ఉంది, ఈ మధ్య వాడకం బాగా తగ్గింది. పలక అవునా, కనీసం నిన్నైనా చేత పట్టుకుంటారని ఆనందించానే.
సాధన పత్రం 12 భాషాంశాలు. కింది వాక్యాలను చదవండి. పట్టికలో పేర్కొన్నటువంటి భాషా భాగాలను వాక్యాల్లో గుర్తించి పట్టికలో నింపండి అంటున్నారు. నామవాచకాలు వచ్చేసరికి రమ్య, చీమ, వెంకట్, కార్తీక్, పుస్తకము. సర్వనామం నేను, నువ్వు, వాళ్ళు, ఆ, ఈ. క్రియ పాడాడు, వస్తున్నది, వెళ్ళింది, చేసింది, తగిలింది. అవ్యయము ఆహా, ఔరా, బల, అమ్మో, అయ్యయ్యో. స్పందన పత్రం 5 కింది పేరాన్ని చదవండి, ఖాళీలు పూరించండి. మన ఆరోగ్యం బాగోపోతే మెరుగయ్యే వరకు మనకి సేవ చేస్తుంది. అమ్మ అందరికంటే ముందు నిద్రలేస్తుంది. అమ్మను మించిన దైవం లేదు అని అంటారు. కింది పేరాన్ని చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. మంచి పుస్తకం ఎటువంటిది? మంచి పుస్తకం మంచి స్నేహితుని వంటిది. నీకున్న మంచి అలవాట్లు రాయండి. పుస్తకాలు చదవటం, సహాయం చేయటం, ఎప్పుడూ శుచిగా శుభ్రంగా ఉండటం. కింది పేరాను చదవండి, ప్రశ్నలు తయారు చేయండి. మొదటి ప్రశ్న, కొంతమంది వేటికి ఆసక్తిని చూపిస్తారు? రెండో ప్రశ్న, విద్యార్థులకు ఏమేమి ఇస్తుంటారు? మూడో ప్రశ్న, ఏ ఏ సేవా కార్యక్రమాలు చేస్తుంటారు? కీలక పదం ఆధారంగా పదాలు రాయండి, వాటితో వాక్యాలు రాయండి. కీలక పదం మధ్యాహ్న భోజనం. ప్రభుత్వ పథకం ఆకలి తీరుస్తుంది, పాఠశాలలో పెడతారు, రుచిగా ఉంటుంది. మా పాఠశాలలో మధ్యాహ్న భోజనం పెడతారు. ఈ మధ్యాహ్న భోజన పథకం వల్ల చాలామంది పిల్లలు చదువుకుంటున్నారు. కింది ప్రశ్నకు సమాధానాలు రాయండి. ప్రశ్న 1, మీకు నచ్చిన కథల పుస్తకాల పేర్లు రాయండి. 1, పరమానందయ్య శిష్యుల కథలు, అమరావతి కథలు, విక్రమార్కుని కథలు, కాశీ కథలు. స్త్రీలు నేడు ఏ ఏ రంగాల్లో పనిచేస్తున్నారు? స్త్రీలు అనేక రంగాల్లో పనిచేస్తున్నారు. విద్యారంగం, వైద్య రంగం, శాస్త్రరంగం, సాంకేతిక రంగం, సినిమా రంగం, కళారంగం, క్రీడారంగం, రాజకీయ రంగం మొదలైనవి. ఇది మనకి చివరి యూనిట్ అయినటువంటి 10వ యూనిట్ మంచి బహుమతి సాధనాపత్రం 1 నుంచి సాధనాపత్రం 12 వరకు, అట్లాగే స్పందన పత్రం 5లో ఉన్నటువంటి పత్రాల యొక్క వివరణ మీ అందరికీ కూడా అర్థమై ఉంటుంది అని అనుకుంటున్నా. ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక మంచి వీడియోలో ఒక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు take care, have a good day.